హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మన పిల్లలకి స్కూల్ లీవ్లు ఉంది కాబట్టి నా ఫాలోవర్స్ వీళ్ళంతా ఈరోజు chicken leg piece gravy చేద్దామని చెప్పినారు. అందుకని నేను 1 కిలో చికెన్ తీసుకొని దీన్ని శుభ్రంగా 3-4 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకునేది 2 స్పూన్లు అప్పటికప్పుడు దంచుకోవాలి. 5 పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, బగారా ఆకు, జాపత్రి, 1 ఇంచు చెక్క, 5 లవంగాలు, 1 స్టార్ పువ్వు. ఇందులోకి ఆనియన్స్, టమోటో, పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, కారం పొడి, చికెన్ మసాలా, రుచికి సరిపడా కల్లుప్పు, ఎండుమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, చికెన్ మసాలా, కస్తూరి మేతి, మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్ నూనె కొద్దిగా. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారు రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. 1 కిలో పెద్దగా కోసుకొని వీటన్నిటిని ఆయిల్లో దోరగా వేయించుకొని మిక్సీకి వేసి పేస్ట్లా తయారు చేసేసుకుంటే మన చికెన్ గ్రేవీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ మాత్రం టమాటోలన్నింటినీ ముక్కలుగా కోసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమోటో, ఆనియన్స్ని వీటన్నిటిని దోరగా వేయించి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఈ మాత్రం వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు, ఈ మాత్రం పసుపు, కారం మీ ఆప్షనల్. మనం ఎండుమిర్చి వేసినాం కాబట్టి కారం చూసేసుకోండి, మీ ఆప్షనల్. మీ ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోండి. నేను 1 స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను, స్పూన్ ధనియాల పొడి, ఇందులోకి కొద్దిగా గరం మసాలా, ఇందులోకి కొద్దిగా చికెన్ మసాలా, చికెన్ మసాలా 1 స్పూన్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆయిల్, ఈ మాత్రం ముక్కలకు మొత్తం మసాలాని బాగా పట్టించి 1 అవర్ దీన్ని పక్కన నానబెట్టి చేసుకుంటే ఈ మసాలాలన్నీ ముక్కలోకి బాగా ఎక్కి తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ మాత్రం మట్టి పాత్రను పెట్టుకోవాలి. 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మీ ఆప్షనల్, ఆయిల్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. మాత్రం ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలి.
ఈ మాత్రం మన ఆనియన్స్ అన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ మీ ఆప్షనల్, పేస్ట్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మీ చికెన్ని బట్టి వేసుకోండి. నేనైతే 1 కిలోకి కావాల్సిన మాత్రం వేసుకున్నాను. ఇందులోకి ఎండుమిర్చి టమోటో మనం పేస్ట్ చేసేసుకుంటాం కాబట్టి ఎండుమిర్చి మాత్రం వేసుకోవాలి. మీ కారం బట్టి, స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే ఈ మాత్రం వేసుకున్నాను, మీ ఆప్షనల్ అది. ఎండుమిర్చి మీకు ఏమాత్రం ఎంత కావాలంటే అంత వేసుకోండి, మీ కారంని స్పైసీని బట్టి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటోలను కూడా వేసేసుకుందాం. ఇంట్లో గోడంబి కూడా వేసుకుంటారు. నా దగ్గర గోడంబి లేదు, ఆప్షనల్ అది. గోడంబి వేసుకుంటే ఇంకా రుచిగా బాగుంటుంది. నా దగ్గర గోడంబి అయిపోయింది కాబట్టి నేను వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే ఈ టైంలో మీరు గోడంబి కూడా వేసుకొని దీన్ని బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం ఆనియన్స్ని, టమోటో, ఎండుమిర్చి, ఈ మసాలా మీ ఆప్షనల్. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. మాకు పిల్లలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి, రైస్లో కాబట్టి మాకు గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను వీటన్నిటిని కొద్ది కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను. అది మీ ఆప్షనల్. చికెన్ రావాలి. వీటన్నిటిని ఈ మాత్రం ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. మాత్రం దీన్ని చల్లారనిచ్చి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ముందుగా గార్నిష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకుందాం. అనేది బాగా ఈ చికెన్లోని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. అయ్యేంత వరకు ఇందులోనే దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. వేయించి చల్లారనిచ్చుకున్న టమోటో, ఆనియన్స్ని, ఎండుమిర్చిని ఈ మాత్రం మిక్సీ జార్ తీసుకొని దీన్ని పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. టమోటో, ఎండుమిర్చిని ఈ మాత్రం పేస్ట్ చేసి ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి.
వాటర్ మీ ఆప్షనల్. గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువగా వేసుకోండి, తక్కువగా కావాలంటే తక్కువగా వేసుకోండి. ఎక్కువగా కావాలి కాబట్టి ఈ మిక్సీ జార్ కడుక్కున్న ఇంకొక గ్లాస్ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ముక్కు మునగా నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. మెత్తగా బాగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ మాత్రం గ్రేవీ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోండి. నేనైతే అన్నంలో కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువగానే పెట్టుకున్నాను. వీటన్నిటిని ఇలా బాగా ఉడికించుకోవాలి, ముక్కలన్నిటిని. ఈ మాత్రం కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు. కస్తూరి మేతి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మిరియాలు, బ్లాక్ పెప్పర్, మిరియాల పౌడర్ని కూడా ఇందులో కొద్దిగా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం మన చికెన్లోని ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు దీన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. Chicken leg piece gravy ready అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా రాండి ఫ్రెండ్స్, భోంచేద్దాము. గ్రేవీ చేసుకుని.
Lollipop leg piece, guys.
వేరే లెవెల్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. అంత టేస్టీగా, అంత పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూశారుగా, ఇప్పుడు ఈ chicken leg piece పైన నేను ఏ విధంగా గ్రేవీ ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాము. బాయ్.